దీనికి పక్కనే బిల్డింగ్ G+4, కింద రెండు సెల్లార్లు ఉంటాయి. కొంచెం ముందుకే చూసుకున్నట్టయితే మరి మనం చూసుకున్నాం కదా, పక్కన ఒక పెద్ద సెల్లార్ ఉంటుంది ఉప్పల్లోది. ఉప్పల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీలో ఇక్కడున్న అన్యాయం అక్రమ కట్టడాలు ఎక్కడ లేవు. ఇక చెప్పుకుంటూ పోతే మాత్రం చాలా వెళ్తాయి, తవ్వుకుంటూ పోతే. ఈ G+4, ఈ బిల్డింగ్ G+4, కింద రెండు సెల్లార్లు ఉంటాయి. కానీ ఎవరైనా అడిగితే మాత్రం ఒక చిన్న గరీబ్ వ్యక్తి ఒక 100 గజాలు కట్టుకుందాం అనుకున్నాం, ఒక గరీబ్ వ్యక్తి ఒక 100 గజాలు ఇల్లు కట్టుకుందామంటే ఆయన ఇల్లు కూలగొడతారు, రేకులు వేసుకుందామని కూలగొడతారు. మరి ఇట్లాంటి అన్యాయం అక్రమ కట్టడాలు మరి టౌన్ ప్లానింగ్ కానీ ఇక్కడ ఉన్న మన ఉప్పల్ మున్సిపాలిటీ కమిషనర్ గారు కనిపించదా? ఒకవేళ ఎవరైనా అడిగినా కానీ ఎవరు అడగద్దు, ఉప్పల్ కాన్స్టిట్యూన్సీలో ఇష్టం ఉన్నట్టు కట్టు జరుగుతుంది. ఎవరైనా రిపోర్ట్లు అడిగినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అని మాకు సమాచారం వచ్చి జరిగింది. అంటే మేము తప్పులు, ఇది తప్పు అంటే దాని మీద చర్యలు తీసుకుంటారా అంటే నాయకులకు అంత అదా? అంటే ఇది పర్మిషన్ మేము ఉన్నదే అందుకు. సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ ఇది తప్పు అని అడగడానికే మీడియా ఉంటది. కానీ అట్లా అలాంటి తప్పుని తప్పు అని తప్పు అంటే వాళ్ళ మీద లేనిపోని ఒక రకమైన వాళ్ళ బెదిరింపు కాలు కానీ, లేకపోతే మీకు ఏం అవసరం అని అడుగుడు కానీ, ఇట్లాంటి కథ నడుస్తుంది ఈ ఉప్పల్లో. ఇదే ఉప్పల్లో ఎన్నో అక్రమ కట్టడాలు కొన్ని వందలు ఉన్నాయి, కానీ ఇప్పటివరకు బయట తీయలేదు. ఈ కాంచెలి ప్రతి వీడియో ఏదొచ్చినా కానీ, ఏ మా దృష్టికి వచ్చినా కానీ పక్కా మేము తీస్తాము దానిపైన. ఎందుకంటే ఇప్పటివరకు మరి దృష్టికి రాలే. ఇప్పుడు మాకు రోజు ఒక వీడియో పెడతారు మాకు. ఖచ్చితంగా గతంలో కూడా చాలాసార్లు పేపర్కి వచ్చింది, ఉప్పల్లో ఎన్ని అక్రమ కట్టడాలు, అన్ని అక్రమ కట్టడాల మీద చాలా పేపర్కి వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ మేమైతే మేము అక్కడికి వచ్చే చూపిస్తాము. ఎందుకంటే మాకు ఎవరు బాగా కాదు, అది మున్సిపల్ పర్మిషన్ తీసుకుంటే ఉప్పల్ డెవలప్ అవుతుంది కదా, దానిపైన మేము మాట్లాడతాం. కానీ ఎవరైనా మాట్లాడితే దాని వాళ్ళ మీద ఎక్స్ట్రా మాట్లాడు, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టుడు ఇక్కడ జరుగుతున్నాయట. మరి ఇది కరెక్ట్ కాదని మాట్లాడుతున్నాను నేను. ఏదైనా కానీ పర్మిషన్ తీసుకొని కట్టుకుంటే ఎవరైనా డెవలప్ అవుతుంది కదా, ఉప్పల్ డెవలప్ అయితే ఉప్పల్ కాన్స్టిట్యూన్సీ డెవలప్ అవుతుంది. అలాగే చూసుకుంటే ఏడ చూసిన అక్రమ కట్టడాలే ఉంటాయి. ఇది చూసండి KK. Thank you.